హలో. భారత భూభాగాన్ని ఆక్రమించుకోవాలని చూసిన పాక్ మనదేశ ఆర్మీ తన పరాక్రమాన్ని రుచి చూపించింది. అదే ఆపరేషన్ విజయ్ పేరిట కార్గిల్ నుంచి యుద్ధభేరి మోగించి శత్రు సేనల్ని తరిమికొట్టింది. కార్గిల్ గురించి మనకు తెలుసు. కార్గిల్ నాటి నరమేధం కానీ అప్పుడు జరిగినటువంటి ఇష్యూస్, ఆ యుద్ధం ఇవన్నీ జరిగి పాతికేళ్ళైనప్పటికీ కూడా దాయాది సైన్యం మాత్రం యుద్ధంలో తమ ప్రమేయం లేదంటూ కూడా ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తోంది. పదే పదే అదే మాట చెప్తోంది. కానీ ఎట్టకేలకు ఇరవై ఐదేళ్ల తర్వాత దేశ సైన్యాధిపతి సాక్షాత్తు తమ పాత్రను అంగీకరించడంతో పాక్ ఓటమి గుట్టు అధికారికంగా రట్టయినట్టయింది. పాకిస్తాన్ రావల్పిండిలోని పాక్ ఆర్మీ ప్రధాన కార్యక్రమంలో డిఫెన్స్ డే కార్యక్రమం ఒకటి జరిగింది. అయితే ఇందులో Pak army chief general Asim Munir ప్రసంగించిన ఓ వీడియో ఒకటి ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వస్తోంది. ఈ కార్యక్రమంలో జనరల్ మునీర్ మాట్లాడారు. భారత్ పాక్ మధ్య nineteen forty eight, nineteen sixty five, nineteen seventy one, ఆ తరువాత కార్గిల్ యుద్ధం, సియాచిన్ యుద్ధాల్లో వేల మంది పాక్ సైనికులు ప్రాణత్యాగం చేయాల్సి వచ్చింది అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఈ విధంగా కార్గిల్ యుద్ధంలో పాక్ సైన్యం పాత్రను ఆయన చెప్పకనే చెప్పినట్టయింది. ఇదిలా ఉంటే గతంలో పాక్ ఆర్మీ మాజీ అధికారి ఒకరు కూడా కార్గిల్ యుద్ధంలో తమ దేశ బలగాల పాత్ర వాస్తవమే అంటూ అంగీకరించారు. ఈ ఆపరేషన్ను ఫోర్ మ్యాన్ షో అని లెఫ్టినెంట్ జనరల్ రిటైర్డ్ అయిన షాహిద్ అజీజ్ కూడా పేర్కొనడం జరిగింది. అప్పటి ఆర్మీ జనరల్ ముషరఫ్తో పాటు కొందరు టాప్ కమాండర్లకు మాత్రమే దాని గురించి తెలుసునని ఆయన చెప్పారు. అయితే అప్పట్లో ఈ వ్యాఖ్యలపై స్పందించేందుకు పాకిస్తాన్ నిరాకరించింది. ఆ విషయం కూడా మనకు తెలుసు. అయితే సాక్షాత్తు ఇప్పుడు ఇలా అంగీకరించడం మాత్రం ఖచ్చితంగా కార్గిల్ యుద్ధం తమ పనే అని చెప్పడం వెనక ఖచ్చితంగా పాక్ యొక్క దుర్బుద్ధి అర్థమవుతోంది మరోసారి అని కూడా ప్రపంచ దేశాలు ఆల్రెడీ చెవులు కొరుక్కుంటున్న సందర్భం.